మేతి బ్రాహ్మణ్స్ ఉన్నారు. మేతి బ్రాహ్మణ్స్ వాళ్ళు బ్రాహ్మణ్స్ అయినా కూడా వాళ్ళ బ్యాక్వర్డ్ క్లాస్ స్టేటా ఇచ్చినారు. బ్యాక్వర్డ్ క్లాస్ స్టేటా ఇచ్చినాక కూడా అక్కడ మణిపూర్ అంతా agency area, tribal area, forest area కాబట్టి మణిపూర్లో ఇంకా వాళ్ళకి ఎక్స్పాన్షన్ లేదు కాబట్టి వాళ్ళ యొక్క అధికారాన్ని బీజేపీని అడ్డం పెట్టుకొని వాళ్లకు ఎస్టీ స్టేటా హైకోర్టు జడ్జిమెంట్ ద్వారా వాళ్ళు తెచ్చుకోవడం. ఎస్టీ అంటే మా మా ప్రాణానికి రక్షణ లేదు, మా భూములకు రక్షణ లేదు, మాకు రాశికి రక్షణ లేదని అగ్నిగుండంలా ఈరోజు మణిపూర్ తయారు కావడానికి బీజేపీయే కారణం అది. కాబట్టి అటువంటి బీజేపీ అది అది వాళ్ళ వాళ్ళ యొక్క చరిత్ర మణిపూర్లో అది అది రాష్ట్రాల హక్కులు, దేశ సమాఖ్య వ్యవస్థ రద్దు. ప్రజాస్వామ్యంగా ఎన్నుకబడిన రాష్ట్రాలను మధ్యప్రదేశ్లో కూలగొట్టింది, మన కర్ణాటకలో కూలగొట్టింది. ఏ రాష్ట్రంలో ఎక్కడ వీలైతే అక్కడ కూలగొట్టాలని, వాళ్ళని మేనేజ్ చేయాలనేది ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి యొక్క బీజేపీ అది. తర్వాత ప్రాంతీయ పార్టీల ప్రయోజనాలను దెబ్బతినడము, సంపదలో అన అసమానతలు పెరగడము, ఉత్తర దక్షిణ భారతాల మధ్య అసమానతలు, ఎన్నికల కంటే సరిహద్దు దేశాలతో ఉద్రిక్తత, కార్పొరేట్లకు పద్నాలుగు లక్షల కోట్ల మాఫీ, పద్నాలుగు లక్షల కోట్ల రుణమాఫీ ఇస్తే నేను పట్టుకొస్తానని నువ్వు పట్టుకరాలేదు, వాళ్ళకు రక్షణ ఇచ్చినావు. తర్వాత నీకు రెండు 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 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నీకు మోదీ గ్యారంటీ ఇచ్చినావు. అది రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని తర్వాత ఏమి ఎన్ని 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 లక్షలు ఇచ్చినావు అది. అసలు రిజర్వేషన్స్ రద్దు చేయడానికి నువ్వు లేటరల్ ఎంట్రీ పెట్టినావు, నీకు ప్రొఫెసర్లు కూడా ఏ ఇంటర్వ్యూ లేకుండా ఉద్యోగాలు ఇచ్చినావు. సెంట్రల్ సెక్రటేరియట్లో కూడా జాయింట్ సెక్రటరీ లెవెల్ అదాని అంబానీకి వెళ్ళి కంపెనీకి వెళ్ళి తెచ్చుకొచ్చి ఇచ్చినావు. తర్వాత నేను జాతి జనగణన చేయనని సుప్రీంకోర్టులో వాళ్ళు అఫిడవిట్ ఇచ్చినారు. జాతి జనగణన ఈ భారతదేశానికి ఎక్స్రే లాంటిది. ఈ శరీరంలో ఎన్ని రుగ్మతలు ఉన్నాయో, క్యాన్సర్ ఉందా, టీబీ ఉందా, లేకపోతే ఇంకేమున్నాయో, ఏదన్నా ట్యూమర్ ఉన్నదా, ఇవన్నీ చూడడానికి ఎవరికి విద్య ఉంది, ఎవరికి ఉద్యోగం లేదు, ఎంత సంపద ఉంది, ఎవడు అడక తింటున్నాడు, ఎవడు ఇల్లు లేదు, ముంగులు లేదు, అది తెలవడానికి కులగణన జరగాల. అటువంటి కులగణనని నేను జరపను అని సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది బీజేపీ బీజేపీ తర్వాత ఇంకా ఇంకా వాళ్ళు చేసిన ఇది అవినీతి పరులు ఎలక్ట్రోల్ బ్యాండ్లు. ఇప్పుడు ఎలక్ట్రోల్ బ్యాండ్లు కొన్నాడు. ఎవరి దగ్గర కొన్నాడు? మేఘా కృష్ణారెడ్డి దగ్గర కోటి రూపాయలు తీసేసుకొని వానికి అక్కడ ఏదో కాంట్రాక్ట్ ఇస్తే నువ్వు నార్త్ ఇండియా. అట్లనే ఇంకేమనుకోవచ్చు, ఎంత ఇటు క్విడ్ ప్రోకో, ఇది క్లియర్గా prevention of anti corruption act. కాబట్టి మోదీ అంత కరప్టెడ్ మనీ ఇంక ప్రపంచంలో లేడు. అది వేల కోట్ల రూపాయలు నువ్వు ఎలక్ట్రల్ బాండ్ రూపేణా వానికి లబ్ధి చేసి నువ్వు లాభపడ్డావు. అది అట్లా లాభపడి తర్వాత అట్లనే మూడు వందల మహిళలపై చేర్చిన ప్రజ్వల రేవన్న వాని దగ్గరికి పోయిన ఈయన ప్రచారం చేస్తాడు కుమారస్వామి కొడుకు దగ్గరికి, వాడు ఇంతమందిని మానభంగాలు చేస్తే. మహిళా రైజర్లు బీజేపీ ఎంపీ లైంగిక దాడి, వాడు బీజేపీ ఎంపీకి లైంగిక దాడి ఎంతమంది మహిళలు పోట్లాడినా కూడా వాడిని తీసివేయవు నువ్వు. హాత్రాస బాలిక లాంటి హత్యా ప్రయత్నం. హాతిరాస్ అనేది ఒక ఉత్తరప్రదేశ్లో ఒక ప్లేస్ ఉంది, నేను వెళ్ళాను అక్కడికి. అక్కడ ఒక ఎస్టీ అమ్మాయిని రేపు చేసి తర్వాత ఆమె పోతుంటే ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ ఆమెను కాల్చేసి, కాల్చేటప్పుడు కూడా ఏ రకమైన ఇది లేకుండా ఇంత నిర్దాక్షిణ్యంగా, ఇంత అమా అమానసికంగా, ఇంత రాక్షస రూపంలో చేసిన కూడా వాళ్ళకు శిక్ష లేదు అది. తర్వాత బాల్ బాల్కినో అత్యాచారం దోషులకు క్షమాభిక్ష, బాల్కినో అత్యాచారం చేసిన వాళ్ళకు గుజరాత్ ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టడం అది. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ ఇప్పుడు అందరికి ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ఏం ప్రైవేట్ ఎన్ని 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 ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉంటావు, తర్వాత పోర్ట్లని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటావు, ఎయిర్పోర్ట్ని చేస్తూ ఉంటావు, రైల్వే చేస్తూ ఉంటావు, బిఎస్ఎన్ఎల్ చేస్తూ ఉంటావు. అంటే నువ్వు అసలు ప్రజలకు ప్రజలకు నీకు సంపదను సృష్టించి పెట్టాలా, ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వాలా, ప్రజలకు విద్య చెప్పియాలా, ప్రజల ఆరోగ్యం కాపాడుకోవాలి, ప్రజా సంక్షేమాలు చేయాలా. కానీ నువ్వు అదాని అంబానికి గురించే నువ్వు ప్రధానమంత్రి ఉండి నీ పార్టీ ఉండి బ్రాహ్మణ బన్య క్షేత్రాల గురించే బీజేపీ పనిచేస్తుంది. అటువంటి బీజేపీతోని అటువంటి బీజేపీ జాతి జనగణన చెయ్యదు, బీసీ ఎస్టీ ఎస్టీలకు వ్యతిరేకము, రిజర్వేషన్స్ రద్దు చేస్తాము, స్త్రీలకు భద్రత లేదు, బేటీ పడావో బేటీ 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 పడావో బేటీ బచావో అని అంటావు, బేటీలకు రక్షణ లేదు, చదువు నువ్వు అందరికీ నేషనల్ లెవెల్ చెయ్యవు. అటువంటి బీజేపీతోని ఇప్పుడు మనకు ఈ ఈ మనకు మేమందరం ఆల్ ఇండియాలో మేము చేస్తూ ఉన్నాం. ఇది మీకు అందరికీ తెలుసు. నవరత్నాల నవరత్నాలే కాకుండా నవరత్నాలే కాకుండా ఇక్కడ చేసిన ఇది అంటే అమ్మఒడి ఎందుకు ఇస్తున్నాడు? వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించాలా, వాళ్ళని ఏదో పనిలో పెట్టకూడదు, వాళ్ళకి పనిలో పెట్టి దాని మీద బతికేవారి తల్లిదండ్రులు, కాబట్టి నేనే ఆ సహాయం ఇస్తానని అమ్మఒడి ద్వారా నలభై నాలుగు లక్షల ఫార్టీ ఫోర్ పాయింట్ ఎయిట్ ఈ విద్యార్థులకు, అంటే నలభై నాలుగు లక్షల ఎనభై వేల విద్యార్థులకు ఆరు వేల ఐదు వందల కోట్ల సహకారాన్ని అందించారు. వసతి దీవెన ద్వారా పద్దెనిమిది లక్షల విద్యార్థులకు వసతి కల్పించారు. జగనన్న విద్యా దీవెన ద్వారా ఇరవై ఐదు లక్షల తల్లులకు లబ్ధి చేకూర్చారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంతో పాటు డిజిటల్ విద్యను కూడా అందుబాటులోకి తెచ్చారు.
అన్నదాతలకు అన్నింటా అండ. ఇది రైతు ప్రభుత్వం అని వ్యవసాయము మొదటి పీట రైతు భరోసా కేంద్రాలు ఆవిష్కరించారు. రైతు భరోసాతో పాటు పెట్టుబడి అన్న పెట్టుబడి అన్న ప్రకారం అందించారు. నలభై ఐదు లక్షల రైతులకు పంట బీమా అందించారు. సంక్షేమానికి పెద్దపీట. మనం సంక్షేమంలో అప్పుడు పెన్షన్ పెంచి రెండు వేల ఐదు వందలకు పెంచి అట్లా వైఎస్ఆర్ పెన్షన్ కనుక అరవై రెండు లక్షల మందికి లబ్ధిదారులకు ప్రతి నెల ఒకటవ తారీఖున అందించారు. వివిధ సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా సుమారు మూడు లక్షల ఇరవై వేల కోట్లను ప్రజలకు డైరెక్ట్గా అందించారు. ఈ ఈ డబ్బులు అందించినవి. తర్వాత అక్కా చెల్లెలమ్మకు చేయూత, మహిళా సాధికారత కోసము కోటి రెండు లక్షల మంది డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకాన్ని అందించారు. ఇరవై నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది నలభై ఐదేళ్ళు అరవై ఏళ్ళ మధ్యలో ఉన్న మహిళలు వారి కుటుంబాలకు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అందించారు. ఇప్పుడు ఇవన్నీ సంక్షేమం సంక్షేమం అని ఈ టూ థౌజండ్ నైన్టీన్లో వైఎస్ఆర్ నవరత్నాలు ప్రకటించినప్పుడు ఇవి వీలు కాదు, ఇవి అమలు అయ్యేది కాదు, ఇదన్నీ బూటకము అని ఆయన చంద్రబాబు నాయుడు అప్పుడు ఆయన క్రిటిసైజ్ చేసినాడు. చేసిండు పర్వాలేదు, అయినా కూడా ఈయన తొంభై తొంభై పర్సెంట్ కంటే ఎక్కువ మొత్తం నేను నెరవేర్చినాడు. నెరవేరిస్తే అదే చూ నేను ఈరోజు జగనన్న నేను చేసిన, నేను చెప్తున్నా ఇది నిజమని అంటున్నాడు. నిజమని వాళ్ళకు లబ్ధి పొందిన వాళ్ళకు ఉన్నారు. అట్లనే టూ థౌజండ్ ఫోర్టీన్లో మా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ రకమైన ప్రామిసులు కొన్ని చేసి సంతకం పెట్టి పచ్చ పేపర్ అందరికి ఇంటింటికి పంచినాడు. ఎన్ని నెరవేర్చినాడు అందులో? టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన చేసిన ప్రామిసులని ఈరోజు ఉపన్యాసంలో ఎందుకు చెప్పట్లేదు? నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇన్ని చేశాను, ఇన్ని నేను అమలు, ఇన్ని ప్రామిలు చేశాను, నేను అమలు చేసినాను, కాబట్టి ఈయన చేయలేదని చెప్పాలా? ఈయన ఏం చెప్తున్నాడు? నేను చేసినని చెప్తే ఏదో ఒక్కటి ఎక్కడెక్కడ అక్కడక్కడ చేయకపోతే దాన్ని గోరంతలు కొండంతలుగా సృష్టించి తర్వాత తప్పుడు ప్రచారం చేసి తర్వాత ఆయనకు డబ్బా కొట్టే కొంతమంది మాత్రం. ఎందుకంటే ఈరోజు నిజంగా మనం చూసుకున్నట్లయితే, మనము ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఎంతమందికి లాభం జరిగింది. ఇంగ్లీష్ మొత్తం గవర్నమెంట్ స్కూల్స్లో ఎంత పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్ పెరిగింది. ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి గవర్నమెంట్ స్కూళ్ళల్లో మారుతూ ఉన్నారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో కార్పొరేట్ లెవెల్ విద్య జరుగుతుంది. వాళ్ళకు సూటు బూటు అన్నము పోషణ తల్లిదండ్రులకు కానీ ఇది it's it's a direct investment for the development of the state. ఇది విద్య మీద ఎంత పెట్టుబడి పెట్టినా దాని యొక్క ఫలాలు ఇంకా ఐదు సంవత్సరాలు ఇంకా ఐదు సంవత్సరాల కింద వస్తాయి.
ఇప్పటికి చూసినట్లయితే ఎవరు కూడా మట్టిలో మాణిక్యంలా ఉన్నటువంటి పిల్లలు ఈ యొక్క విద్యా తెలుగు సబ్జెక్టుతో పాటు ఇంగ్లీష్ మీడియం పెడితే గగ్గోలు పెడతాడు. పెద్ద పెద్ద వాళ్ళు, మా జస్టిస్ రమణ, ఆయన వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు, ఆయనకు మొత్తం తోక సంస్థలు అన్నీ కూడా గగ్గోలు పెడతారు. వాళ్ళ పిల్లలనేమో ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తారు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకొని పెద్ద పెద్ద వాళ్ళు అవుతారు. కానీ మా పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోవద్దని వాళ్ళకి దుష్ప్ర దుష్ప్రచారం చేస్తారు. మీరందరూ చూసినట్లయితే ఇప్పుడు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ జడ్జీలు కానీ చాలా వరకు ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారు, తెలుగు మీడియం కాదు. నిన్న అమిత్ షా వస్తాడు, నేను ఇంగ్లీష్ మీడియాన్ని వీళ్ళు తెలుగు భాషను నాశనం చేస్తా అంటాడు. తెలుగు దారి ఆయన పిల్లలు ఏ మీడియం చదివించినాడు? ఆయన గుజరాత్లో చదివించాడా లేకపోతే ఇంకేదన్నా చదివించాడా? వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళకు వాళ్ళకు ఒక నీతి, బీద వాళ్ళకు బడుగు బలహీన వర్గాలకు వేరొక నీతి. వాళ్ళు మాట్లాడేది పచ్చి అబద్ధం మాట్లాడతారు. ఎందుకంటే నేను బీజేపీ గవర్నమెంట్ చేశాను నేషనల్ కమిషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా. వాళ్ళు వాళ్ళ స్కీము, వాళ్ళ యొక్క చట్టాలన్నీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ హెడ్ ఆఫీసులో తయారవుతాయి. వాళ్ళు ఇరవై నాలుగు గంటలలో మనకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వచ్చేస్తాయి. డిస్కషన్ లేదు, ఎంక్వైరీ లేదు, డాటా లేదు, సర్వే లేదు, ఏం లేకపోయినా కూడా అప్పనంగా పది పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వస్తాయి. అది కూడా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ కూడా నిజమైన బీద వాళ్ళకి చెందుతలేవు అవి. అందులో కూడా ఉన్నత వర్గాల వారికే చెందుతున్నాయి కానీ అట్టడుగు ఉన్న బీద వాళ్ళ వారికి చెందట్లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అట్టడుగులో ఉన్న అగ్రకుల పేదలకు కూడా ఇండ్లు వస్తున్నాయి, చదువు వస్తున్నాయి, సామాజిక న్యాయం వస్తుంది, సామాజిక స్పృహ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఎన్నికలు ఇది బీదవాడికి, వాడికి బలిసిన వాడికి ఇది ఇది నిజంగా ఒక స్కీమ్ కమిట్మెంట్ ఉన్న సోషల్ జస్టిస్ నేను ఇంప్లిమెంట్ చేస్తానన్న ఒక నాయకునికి మధ్యన బూటకాలు, నాటకాలు ఈ రకంగా ఈ రకంగా మసిపూసి మాదిరిగా చేసే వ్యక్తులకు మధ్యన నాకు తెలుసు. ఎందుకంటే ఎవరి ఏ క్యారెక్టర్ అనేది చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ తెలుసా, ఎంత అబద్ధాల కోర అనేది. మామకు మోసం చేసినాడు. ఈరోజు మోడీ మోదీతోని నేను జతకడుతున్నాడంటే ఫస్ట్ రేపు మోదీకి ఏదైనా పరిస్థితుల్లో మోసం చేసేది చంద్రబాబు నాయుడు. అటువంటి పరిస్థితుల్లో ఆయన చేస్తాడు. ఎందుకంటే ఆయన నైజం తెలుసు మనకు. ఆయన మొదటి నుంచి ఎంత స్కీమ్ ఉందో అంత స్కామ్, ఎంత ఇంటలెక్చువల్ ఉందో అంత క్రుయాలిటీ కూడా ఉంది ఆ మనిషిలో. నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆయనను రక్షించాను. డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేసులో నేను కేసు నా దగ్గరికి వస్తే ఒక ముఖ్యమంత్రి అని నేను ఆ రోజు కాపాడినాను. అయినా కూడా నా తర్వాత మేనేజ్ చేసుకుని బయటపడ్డది సుప్రీంకోర్టులో ఉంది. అట్లనే నేను ఎంతో మందికి పరిస్థితికి న్యాయం చేశాను, ప్రతి వ్యక్తికి కూడా న్యాయం చేశాను, ఎవరికి ప్రలోభం లేకుండా చేశాను. కానీ ఈ రోజు మనిషిలో నీతి, నిజాయితీ, హ్యుమానిటీ, మానవత్వము, సత్యం, ధర్మము అనే విషయాలు కనుమరుగైపోయినాయి. కాబట్టి ప్రజలు నా నా యొక్క విన్నపము బడుగు బలహీన వర్గాల వారికి, నేను నా నా జాతికి, నా వాళ్లకు నేను అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు మోసపోవద్దు, మీరు దగా పడొద్దు, మీరు ఏ రకమైన ఈ యొక్క పత్రికలు మీరు నాలుగు రోజులు ఆగి, ఇప్పుడు నాలుగు రోజులు ఈ ఈనాడు పత్రిక మీరు మ- మ- చదవకండి. అది చదివితే మీ మైండ్ ఖరాబ్ అయిపోతుంది. అన్ని అబద్ధాలే రాస్తారండి అది. అంటే దో- మొత్తం మసిపూసి నిజం కూడా అబద్ధం అని. ఎంత నిజం అబద్ధం అని అంటే, for example land titling act. Land titling act ఎంత మంచి యాక్ట్ అంటే, నిజంగా నేను అది చదివితే, ఇ- ఇప్పుడు మనం చూస్తే ఎండోమెంట్ యాక్ట్ ఉంటుంది, అసైన్ ల్యాండ్ యాక్ట్స్ ఉంటాయి, బంజారీ యాక్ట్స్ ఉంటాయి, ఎన్నో యాక్ట్లు ఉంటాయి. అన్ని యాక్ట్లను సమన్వయపరిచి అందరి యొక్క అధికారాలని రికార్డులు తెప్పించుకొని ఎవరికైతే హక్కు ఈ రోజు అనుభవించ లే లేకుండా ఉన్నారో వాళ్ళకు హక్కు ఇవ్వడానికి, వాళ్ళకు ఒక భద్రత ఇవ్వడానికి, వాళ్ళ ల్యాండ్ను ఉపయోగించుకునేటట్లు ఉండడానికి, అందులో అంత చక్కగా మనకు మొత్తం అధికారులు ఉంటారు. అధికారులు ఇప్పుడు ఓన్లీ ఓన్లీ పదిహేడు వేల గ్రామాలలో ఓన్లీ ఆరు వేల గ్రామాల్లో సర్వే అయింది మాత్రమే. కానీ ఎవరికి దీని కింద ఇంకా ల్యాండ్ టైటిలింగ్ రెగ్యులేషన్స్ వచ్చి ఎంక్వైరీ చేసి అధికారులు నియమించి ఇవ్వలేదు. ఇవ్వకముందే గగ్గోలు, ఇవ్వకముందే ఎవరు కంప్లైంట్ చేయకముందే గగ్గోలు. దాని తర్వాత ఆవిడ చిన్న వాడు నాకు నాకు ఫ్రెండ్ వాడు వాడు ఎన్నో ఏళ్ళ సంది డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ నాకే అన్యాయం అవుతుందని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనడం దురదృష్టకరం. అది అది ల్యాండ్ యాక్టింగ్ సంబంధమే లేకుండా ఏదో ఒకటి ఏంటి ఈ రకం కూడా కొంతమందితో చెప్పించుకోవడం అనేది చాలా అది ఆ- అంటే వాళ్ళ అభద్రతాతనానికి, వాళ్ళ ఈర్ష్య అసూయ రాగ ద్వేషానికి, వాళ్ళ కుట్ర కుటిల రాజకీయానికి ఇది నిదర్శనమని చెప్పక తప్పదు.